Hi friends, welcome to our channel. First round కట్టు బొట్టు. ఇప్పుడు ఫస్ట్ రౌండ్లో అందరూ క్యాట్ వాక్ చేస్తారు అని అనౌన్స్ చేస్తూ ఉంటారు. శరణ్య, దర్శన్ ఇద్దరు కూడా. ఇక కంటెస్టెంట్లు ఒకళ్ళ తర్వాత ఒకరు వచ్చి వాళ్ళ క్యాట్ వాక్ చేస్తూ శారీస్ని చూపిస్తూ ఉంటారు. తెలుగుదనాన్ని ఉట్టిపడేలాగా అందరూ మంచి అందమైన శారీస్ కట్టుకొని ఒకరి తర్వాత ఒకరు చూపిస్తూ ఉంటారు. అలా సమీర, ప్రీతి వచ్చి చూపిస్తూ ఉంటారు. వాళ్ళని చూసి కోపంగా చూస్తూ ఉంటుంది అనన్య అయితే. ఇక వెనకాతలే అనన్య వస్తూ ఉంటుంది. అనన్యని జనాలందరూ కూడా వావ్ సూపర్ అంటూ చాలా ఎంకరేజ్ చేస్తూ ఉంటారు, క్లాప్స్ కొడుతూ. అనన్య చాలా అందంగా రెడీ అయ్యి వస్తుంది. చీరని డిఫరెంట్గా వేరే స్టైల్లో కట్టుకొని మరీ వస్తుంది. అనన్యని చూసి ఆనంద మురిసిపోతూ ఉంటుంది. అందరికీ అనన్య చాలా బాగా నచ్చేస్తూ ఉంటుంది. ఇక అలా క్యాట్ వాక్ చేసిన తర్వాత ఎలా ఉంది, బాగుందా అని చెప్పి శరణ్య అడుగుతూ ఉంటుంది. వావ్, తెలుగుదనం స్టేజ్ ఎక్కి శివతాండవం చేసినట్టుగా ఉంది అని దర్శన్ చెబుతూ ఉంటాడు. ఇక విన్నర్స్ ఎవరో, సెకండ్ రౌండ్కి వెళ్ళేది ఎవరో జడ్జెస్ అనౌన్స్ చేస్తారు అని శరణ్య చెబుతూ ఉంటుంది. ఇక అప్పుడు ఆనంద వాళ్ళ అత్తయ్య ఇలా అంటుంది, అదేంటమ్మి అప్పుడే అలా అనౌన్స్ చేస్తారా? ముందు ప్రశ్నపత్రాలు ఇచ్చారు, జవాబులు చెప్పకుండానే మార్కులు ఎలా వేసేస్తారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. మరి ఇప్పుడు ఏం చేద్దామంటారు అత్తయ్య అని ఆనంద అడుగుతూ ఉంటుంది. ఏం చేద్దాం, ముందు ఇలాగా పిల్లి నడక నడిచారు, చీర కట్టుకొని వచ్చి నడిచి చూపించారు. మరి ఆ కట్టు బొట్టు ఎందుకు వచ్చాయి, దాని వెనుక ఉన్న సాంప్రదాయం ఏంటి, వాటి విశిష్టత చెప్పరా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. మీరు చెప్పింది 100% కరెక్ట్ బామ్మగారు. అయితే ఇప్పుడు వాళ్ళ వాళ్ళ అభిప్రాయాల గురించి ఒక్కొక్కరు వచ్చి చెబుతారు అని శరణ్య అనౌన్స్ చేస్తూ ఉంటుంది. ఇకప్పుడు సమీర వచ్చి చెబుతూ ఉంటుంది అందరి ముందు కూడా, మనం ట్రెడిషన్ అనేది ఒక్కొక్కరు ఒక్కొక్క అభిప్రాయం ఉంటుంది, ఫాలో అయిపోవాలి. ఇప్పుడు ఉన్న కల్చర్కి గుడికి వెళ్ళేటప్పుడు చీరలు కట్టుకుంటాం, వేరే బయటికి వెళ్ళేటప్పుడు డ్రెస్ వేసుకుంటాము. మనం దానికి అనుగుణంగా ఫాలో అయిపోవాలి. ఒక్కొక్కసారి ఒక్కో ట్రెడిషన్ ఉంటుంది, ఫ్యాషన్కి తగ్గట్టు మనం కూడా మారిపోవాలి అని చెబుతూ ఉంటుంది. ఇక ప్రీతి కూడా వచ్చి నెక్స్ట్ చెప్తూ ఉంటుంది, ఎవరికి నచ్చినట్టు వాళ్ళు ఇప్పుడున్న 80స్లో ఒకలా, 90స్లో ఒకలాగా, ఇప్పుడు ఒకలాగా మనం వాటికి అనుగుణంగా ఫ్యాషన్కి ట్రెడిషన్కి మారిపోవాలి అని చెప్పడంతో ఇక ఎవరికి వాళ్ళ మాటలు అంత బాగా నచ్చవు. ఇక తర్వాత ఒకరి తర్వాత ఒకరు వచ్చి అభిప్రాయాలు చెబుతూ ఉంటారు. నెక్స్ట్ అనన్య వస్తుంది. అనన్య రావటంతో జనాలందరూ కూడా అరుస్తూ ఉంటారు. అనన్య డ్రెస్సింగ్ స్టైల్ అంత బాగా నచ్చుతుంది అందరికీ కూడా. మైక్ శరణ్య ఇస్తుంది. అనన్య అలా మైక్ పట్టుకొని ఆలోచిస్తూ ఉంటుంది, టెన్షన్ పడిపోతూ ఉంటుంది.
అలా కళ్ళు మూసేసుకొని మరీ చూస్తూ ఉంటుంది. శరణ్య అంటుంది, తనకి కొంచెం స్టార్టింగ్ ట్రబుల్ ఉంది, నర్వస్ ఫీల్ అవుతుంది, మైక్ పట్టుకోగానే మనం అందరం క్లాప్స్ కొట్టి ఎంకరేజ్ చేద్దాం అని చెప్పి అందరితో క్లాప్స్ కొట్టిస్తూ ఉంటుంది. ఇకప్పుడు అనన్య ఒక్కసారి కళ్ళు మూసుకొని శరణ్య చెప్పిందంతా గుర్తు చేసుకుంటూ ఉంటుంది. తను ఏం చెప్పిందో అదే విధంగా చెబుతూ ఉంటుంది. మన తెలుగు వాళ్ళు ఐదోతనానికి చాలా ముఖ్యమైనదిగా భావిస్తూ ఉంటారు. ఐదోతనం అంటే ఐదు సమితి అని చెబుతూ ఉంటుంది. వాళ్ళని శుభసూచకంగా భావిస్తూ ఉంటారు. పసుపు, కుంకుమ, గాజులు, పెళ్ళయ్యాక కాలికి మెట్టెలు, ముక్కు పుడక, వడ్డానం ఇవన్నీ ఐదోతనానికి శుభసూచకం అని చెబుతూ ఉంటుంది. ఇక అందరూ చాలా బాగా ఎంకరేజ్ చేస్తూ ఉంటారు అనన్యకి. పెళ్ళయ్యాక ఆడవాళ్ళకి ఇంట్లో చాలా పని ఉంటుంది. బట్టలు ఉతకటం, వంట చేయటం, అంట్లు తోమటం ఇలాంటివి అన్ని పనులు ముఖ్యంగా నీళ్ళల్లోనే ఉంటాయి. కాబట్టి వాళ్ళ కాళ్ళు పాడవ్వకుండా ఉండటానికి పసుపు వాడతారు. పసుపు యాంటీబయోటిక్, దాని వెనుక సైంటిఫిక్ రీజన్ ఉంది. వాళ్ళు బాగుండాలని చెప్పి అలా పసుపు వాడుతూ ఉంటారు. తర్వాత బొట్టు, దాని తర్వాత గాజులు, మెట్టెలు, ఇలాగ నడుముకి వడ్డానం, అన్నిటి వెనుక సైంటిఫిక్ రీజన్స్ ఉన్నాయి. ఆ రోజుల్లో ఎక్కువ ఆడవాళ్ళకి చదువు ఉండేది కాదు కాబట్టి అప్పుడు ఇవన్నీ వేసుకోవటం ప్రాముఖ్యత చెప్పినా వాళ్ళకి అర్థం కాదని ఇది ఆచారం అని చెప్పి చేయించేవాళ్ళు. అలా ప్రాముఖ్యతను చెప్తూ ఉంటుంది అనన్య. ఆనంద అయితే చాలా షాకింగ్గా చూస్తూ ఉండిపోతుంది. అనన్య ఇంత బాగా మాట్లాడుతుందా అని చెప్పి ఆశ్చర్యంగా చూస్తూ ఉంటుంది. ఇక అనన్య చెప్తూ ఉంటుంది, తల్లి ఆరోగ్యంగా ఉంటేనే బిడ్డ బాగుంటాడు, బిడ్డ బాగుంటేనే భవిష్యత్తు తరం బాగుంటుంది. అలా తరం నిలబడాలి అంటే తల్లి ఆరోగ్యంగా ఉండాలి. అందుకనే ఈ సాంప్రదాయం ఆచారాలు అన్నీ పాటించేవాళ్ళు. అందుకనే మనం భావితరం కోసం ఈ ఆచారాలని పాటిద్దాం అని చెప్పడంతో అందరూ క్లాప్స్ కొడుతూ ఉంటారు. అనన్యాన్ని చాలా మెచ్చుకుంటూ ఉంటారు. ఇక తర్వాత శరణ్య, దర్శన్ ఇద్దరు కూడా స్టేజ్ పైకి వచ్చి చెబుతూ ఉంటారు. ఎలా చెప్పారు అందరూ కూడా ఇప్పుడు మనం జడ్జెస్ ఎవరు విన్నర్స్ అనేది, సెకండ్ రౌండ్కి వెళ్ళేది ఎవరు అనేది అనౌన్స్ చేస్తారు అని చెప్పడంతో ఇక జడ్జెస్ మార్క్స్ వేసి శరణ్యకి ఇస్తారు. ఇక దర్శన్ అనౌన్స్ చేస్తూ ఉంటాడు, సమీరా, ప్రీతి అని చెప్పి ఇంకొక ఇద్దరు పేర్లు కూడా చెబుతూ ఉంటారు. ఇక శరణ్య అయితే అనన్య అని చెప్పడంతో అనన్య చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. వీళ్ళు సెకండ్ రౌండ్కి వెళ్తున్నారు. నెక్స్ట్ వంట, నెక్స్ట్ రౌండ్ పేరు వంట చేయడం అని చెప్పడంతో ఇక నెక్స్ట్ రౌండ్ కోసం అందరూ వెయిట్ చేస్తూ ఉంటారు. అక్కడ వంటకి అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉంటారు. సమీరాకి దర్శన్ చెబుతూ ఉంటాడు, నువ్వు చెప్పింది బాగానే ఉంది కానీ అనన్య చాలా బాగా చెప్పింది. కాస్త సాంప్రదాయం గురించి ఆలోచించు, ఇంకా బాగా చెప్పు, మాట్లాడాలి. నెక్స్ట్ రౌండ్ ఇంతకీ ఏం వంట చేద్దాం అనుకుంటున్నావు అని అడుగుతూ ఉంటాడు. చైనీస్, జపనీస్, వెస్ట్రన్ ఏదైనా అని చెబుతూ ఉంటుంది. నీకు అవి తప్ప వెస్ట్రన్ అనే మాట తప్ప వేరేది రాదా? సాంప్రదాయంగా చేయాలి, ఏదైనా అలాగ ట్రెడిషనల్గా ఆలోచించు అని చెబుతూ ఉంటాడు. ఇక్కడ అనన్యని ఏం వంట చేస్తావు అని చెప్పి శరణ్య అడుగుతూ ఉంటుంది. ఏం చేయను, నాకు వచ్చినవి రెండే రెండు అని చెప్తూ ఉంటుంది. ఆలోచించాక ముఖ్యమైనది మనం భోజనాల్లోకి వెళ్ళాక ముందు ఇస్తరాకులోకి చేరేది ఏంటి అని అడుగుతూ ఉంటుంది. వైట్ రైస్, వైట్ రైస్ చేయనా అని అడుగుతూ ఉంటుంది. అబ్బా అక్క, నువ్వింత తెలివైన దానివేంటి, పుట్టుకతోనే నీకు ఇంత తెలివి వచ్చిందా, మధ్యలో వచ్చిందా అని వెటకారంగా అడుగుతూ ఉంటుంది. ఎందుకు అలా అడుగుతున్నావు అని అనన్య అడుగుతూ ఉంటుంది. పులిహోర, ముందు పులిహోర వడ్డిస్తారు కదా, నువ్వు అది చెయ్యి అని అనటంతో అవును నాకు అది వచ్చు అని అనన్య చెబుతూ ఉంటుంది. అయితే నా మాట విని అది చెయ్యి, నా మాట విన్నావు, ఫస్ట్ రౌండ్లో గెలిచావు, ఇప్పుడు కూడా అది బాగా చెయ్యి, గెలుస్తావు అని ఐడియా ఇస్తూ ఉంటుంది. ఇక వంటల పోటీ స్టార్ట్ అవుతుంది. అందరూ వంటకి సిద్ధంగా ఉంటారు. సమీర, ప్రీతి, ఇక్కడ అనన్య అందరూ కూడా ఇక వంటలు చేస్తూ ఉంటారు. అందరూ ఎవరు గెలుస్తారా అని చెప్పి ఈగర్గా వెయిట్ చేస్తూ ఉంటారు. శరణ్య అనన్యని చాలా ఎంకరేజ్ చేస్తూ ఉంటుంది. అనన్య చాలా బాగా పులిహోర రెడీ చేస్తూ ఉంటుంది. శరణ్య అందరి దగ్గరికి వెళ్ళి కంటెస్టెంట్స్తో మాట్లాడుతూ ఉంటుంది. ఇక ఆనంద దృష్టిలో పడేది శరణ్యనా అనన్యనా చూద్దాం రానున్న ఎపిసోడ్లో ఎవరు గెలుస్తారో.